తాజాగా తాడేపల్లిలో మీడియా సమావేశం పెట్టినటువంటి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అబో చాలా జోరుగా హుషారుగా పంచులు, సెటైర్లు, స్మైళ్ళు, నవ్వులు, కడుపుబ్బ నవ్వుతూ ఎటకారం ప్రదర్శించుకుంటూ అసలు మీడియా సమావేశంలో మాత్రం ఆయన అసలు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని వాళ్ళ మీడియా ఏమంటారు మిస్లీడ్ చేస్తున్న విధానాన్ని పూర్తిగా ఎండగట్టేశారు. జగన్ గారు చెబుతూ, నేను చెప్పినా, నేను మొత్తుకో అని చెప్పిన, చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే మళ్ళీ చంద్రముఖిని ఏమంటారు నిద్ర లేపినట్లే, చంద్రముఖి లేస్తే చేతిలో గ్లాసు పట్టుకొని లకలకలకలక అంటూ లేచి ప్రజల రక్తాన్ని తాగేకి పోతారని చెప్పి అదే జరుగుతుంది. నేను చెప్పినా చంద్రబాబు గారికి ఓటేస్తే పులి నోట్లో తలకాయ పెట్టినట్లేనని. చంద్రముఖి నిద్ర లేచింది, ప్రజల రక్తం తాగుతుంది, మీరు వెళ్ళి పులి నోట్లో తలకాయ పెట్టారు. ఒక్క సంక్షేమ పథకం అమ్మ ఒడి పాయ, రైతు భరోసా పాయ, అక్క చెల్లెమ్మలకు నెలకు 1500 ఇచ్చిండేది పాయ, ఫీజు రియంబర్స్మెంట్ పాయ, విద్యా దీవెన పాయ అంటున్నారు. సేమ్ బాడీ లాంగ్వేజ్, సేమ్ ఏమంటారు స్లాంగ్, పాయ, అన్నీ పాయ, వీళ్ళు ఏమీ ఇయ్యరు అని వరుస పెట్టి ఏ విధంగా వీళ్ళు ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు, దోచుకున్నది ఏ విధంగా తండ్రి కొడుకులకు ఇస్తున్నారన్న చెబుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 9 నెలల్లో 1,45,000 కోట్లు అప్పులు చేశారు, ఒక సంక్షేమ పథకం కూడా ఇవ్వలేదు అని వీళ్ళు దోచుకోవడం కోసం ఒక కొత్త విధానాన్ని తెచ్చారట. కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇస్తున్నారట. ఎవరైనా కాంట్రాక్టర్ పని చేసిన తర్వాత బిల్లులు పెడితే బిల్లులు క్లియర్ చేస్తారు, అదొక సిస్టము. కానీ వీళ్ళకు ఫస్ట్ డబ్బులు కావాలి కదా కమిషన్లు కాంట్రాక్టర్ నుంచి, అందుకని ఏం చేస్తున్నారట, మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద 10% ఇస్తున్నారట పని ఇచ్చేటప్పుడే. ఆ 10% 8% వీళ్ళు తీసేసుకుంటున్నారట, 2% మీరు పెట్టుకో పండగ చేసుకున్నట్టున్నారట. మీకు అర్థమవుతుందా? కాంట్రాక్టర్ నుంచి కమిషన్ కావాలండి వీళ్ళకి. వాళ్ళు పనులు చేసి బిల్లులు పెట్టి అదంతా లెంతీ ప్రాసెస్ కదా, అందుకని కాంట్రాక్ట్ ఇచ్చే ఫస్ట్లోనే వీళ్ళు కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నారట. వీళ్ళ కాంట్రాక్టర్లకే కదా పనులు ఇస్తారు, సో ఫస్టే 10% ఇచ్చేస్తున్నారట. వాళ్ళకి 10% ఇచ్చి అందులో 8% మళ్ళీ వీళ్ళే తీసుకుంటున్నారట కమిషన్ కింద. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మామూలు జోకులు మామూలు పంచులు కాదు. మీడియా సమావేశంలో ఈరోజు అయితే మాత్రం భలే విరుచుకుపడ్డారు అబ్బా, సీరియస్లీ.